ఎన్టీఆర్ జిల్లాలో మత్తు పదార్థాలలో వాడే పౌడర్ భారీగా పట్టుబడింది. 100 కిలోల పౌడర్ను పోలీసులు స్వాధీనం చేసుకుని ఒకరిని అరెస్ట్ చేశారు. ఎన్ఫోర్స్మెంట్ పోలీసులకు వచ్చిన సమాచారం మేరకు తిరువూరులోని వెంకటేశ్వర్ రెడ్డి ఇంట్లో సోదాలు చేసి పౌడర్ను సీజ్ చేశారు. అతను హైదరాబాద్ లో ఓ కెమికల్ ల్యాబ్ లో పనిచేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. సీజ్ చేసిన పౌడర్ను పోలీసులు ల్యాబ్ కు పంపారు.
మిర్యాలగూడలో రాజశేఖర రెడ్డి అనే ఒక వ్యక్తి దొరికాడు. అతను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కొద్దీ ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చి చెక్ చేస్తే దాదాపుగా 100 kgs దొరికింది. అది ల్యాబ్ పంపించి ల్యాబ్ రిపోర్ట్ని బట్టి మళ్ళీ మీకు 2 days 3 daysలో మీకు చెప్తాం. మిర్యాలగూడలో రాజశేఖర రెడ్డి అనే ఒక వ్యక్తి దొరికాడు. అతను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కొద్దీ ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చి చెక్ చేస్తే దాదాపుగా 100 kgs ఏదో పౌడర్ దొరికింది. అది ఇంటర్మీడియట్ డ్రగ్ అంటున్నాడు అతను. అది ల్యాబ్ పంపించి ల్యాబ్ రిపోర్ట్ని బట్టి మళ్ళీ మీకు 2 days 3 daysలో మీకు చెప్తాం.